ఆకర్షణీయమైన రంగు, రూపం కానీ అంజీరుకు లేవు. కానీ ఇవి ఆరోగ్యానికి చాలా మేలును చేస్తాయి. అద్భుతమైన రుచితో పాటు పోషక విలువలు కూడా పుష్కలంగా ఇందులో ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా డ్రై ఫ్రూట్స్ రూపంలోనే అంజీరు వాడకం ఎక్కువగా ఉంటుంది. రోగ నిరోధక శక్తిని పెంచే గుణాలు అంజీరులో ఎన్నో ఉన్నాయి. ఏ వ్యాధితో బాధపడుతున్న వారైనా సరే అంజీరును తీసుకుంటే త్వరగా కోలుకుంటారు. శరీరానికి అవసరమైన శక్తిని ఇవి వేగంగా అందిస్తాయి. శారీరక, మానసిక సమస్యలను తగ్గించడంలో ఎంతగానో సహాయపడతాయి. క్యాన్సర్ తరహా గడ్డల నివారణకు అంజీర్ బాగా పనిచేస్తుంది. వీటిల్లో అధికంగా ఉండే పొటాషియం బీపీని తగ్గిస్తాయి. ఈ పండ్లు షుగర్, ఆస్తమా, దగ్గు వంటి వ్యాధులను తగ్గించడంలో గణనీయమైన పాత్రను పోషిస్తాయి. ఊపిరితిత్తుల సమస్యలకు ఇవి ఒక మంచి ఔషధంగా పనిచేస్తాయి. అంజీర్ లైంగిక సమస్యలను దూరం చేస్తుంది. దీర్ఘకాలంగా వ్యాధుల బారిన పడి బలహీనంగా మారిన వాళ్ళు.